నేనే చేసుకుని పోతాను. ఇక్కడ చూడండి ఎంత సరెండరు. ఆయన తనకున్న జ్ఞానాన్ని పక్కన పెట్టేశాడు, తన అహాన్ని పక్కన పెట్టేశాడు. తనకి నాలెడ్జ్ లేక కాదు, మనీషా గారికి నాలెడ్జ్ లేదా, ఆయన మించిన నాలెడ్జ్ మన అర్జునుల వారికి ఉంది, క్ష క్షేత్రపరంగా కానీ ఏ విధంగా కానీ. అటువంటి ఆయన ఆ శ్రీకృష్ణుల వారి దగ్గరికి వెళ్ళి నేనంటూ ఏది కాదు, నాకంటూ నా మొత్తం నా స్వభావాన్ని పక్కన పెట్టి నీకు శరణు కోరుతున్నాను, నేను ఏది చేస్తే నాకు మంచిదని నీకు అనిపిస్తుందో అది చెయ్యని నన్ను శాసించు, అంతేగాని ఇది చేస్తే ఇలా అవుతుంది అది చేస్తే అలా అవుతుంది అనేది నాకు చెప్పొద్దు, ఇది చెయ్యని నువ్వు శాసిస్తే నేను చేస్తానని ఎప్పుడైతే అది శరణాగతి అంటే. మనం కూడా ఏదైనా విద్య నేర్చుకోవాలన్నా, ఏదైనా విషయం తెలుసుకోవాలన్నా, లేదా ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళినా, మనం డాక్టర్ దగ్గరికి వెళ్తాం, ఆయనకి సమస్య చెప్పే ముందే ఏమంటే ఇది అదై ఉంటుంది ఇదై ఉంటుంది మనం చెప్తే ఆయన ఏం డిసైడ్ చేస్తాడు. అలాగే ఒక లాయర్ దగ్గరికి వెళ్ళి బహుశా ఇలా చేస్తే బాగుంటుంది అలా మనమంతా చెప్పే బదులు ముందు నీ సమస్య చెప్తే వాడు దానికి విరుగుడు చెప్తారు. అది మనకి ఎప్పుడైతే ఇలా శరణాగత భావంతో రెండో అధ్యాయం ఏడో అధ్యాయం రెండో అధ్యాయం ఏడో శ్లోకంలో శరణాగతి అర్జునుడు చూపిస్తాడో ఆ శరణాగతికి మెచ్చుకుని శ్రీకృష్ణుల వారు ఆ జ్ఞాన ఆ యొక్క గంగని ఆ యొక్క పద్ధతిని అందరికీ బోధిస్తారండి. అది భగవద్గీత. అటువంటి గీతలో అటువంటి గీతే కాదు, అలా మనం ఏదైనా జ్ఞానం ఏ విషయంలో పొందాలన్నా అవతల గురువు దగ్గరికి లేకపోతే మనం ఒక ప్రొఫెసర్ దగ్గరికి మనం వెళ్ళినప్పుడు అదే శరణాగతి భావంతో వెళ్ళి మనం అడిగినాడు మనకు ఆ జ్ఞానం అనేది వసగబడుతుంది. అలాగే అవతల దగ్గరికి మనం వెళ్ళి వీడికి ఎంత నాలెడ్జ్ ఉంది, లేకపోతే వీడిని మనం ఎలా క్రాస్ చేయొచ్చు, అటువంటి కుచితాలతో వెళ్తే కనుక వాడిని సంశయాత్మ అంటాడు, అటువంటి వాడికి రావాల్సిన బెనిఫిట్ రాదు. ఈ విధంగా ఒక విషయం తెలుసుకోవాలంటే మనం అవలంబించాల్సిన పద్ధతులు ఏంటి, ఆ విషయం తెలుసుకున్న తర్వాత మనం దాన్ని త్రీ ఇప్పుడు మన కొత్తగా త్రీ సిక్స్టీ డిగ్రీ అనాలిసిస్ అని కొత్త సూత్రాలు వచ్చాయి. అలాగే ఒక విషయంలో త్రీ సిక్స్టీ డిగ్రీ అనాలిసిస్ ఒక విషయంలో మనం అన్ని విషయాలను ఎలా పరిక్రమించి మనం చూడాలి, ఇవన్నీ మనకి భగవద్గీతలో బోధిస్తే అసలు అంతకన్నా ముఖ్యం మనం తెలుసుకోవాల్సింది, మీరు ప్రతి చోట భగవద్గీత జరిగినంతసేపు మీరు ఈవెన్ ఏదైనా ఒక చిన్న చిత్రం చూసినా అర్జునుల వారేమో ఆయన మోకళ్ళు ఉంటారు, కృష్ణుల వారేమో ఏదో వరద అభయహస్తం చూపిస్తే ఆయన ఇస్తూ ఉంటాడు. అక్కడ మనం గమనించాల్సి ముఖ్యంగా నవ్వుతూ ఉంటారు. ప్రహసన్నివ భారత, ఆ నవ్వడం అనేది చాలా ముఖ్యం. అంటే రేపొద్దున్న మన మన పిల్లాడికి ఏదో దెబ్బ తగిలింది అనుకుంటాం, వాడు ఆల్రెడీ ఏడుస్తూ పరిగెత్తుకుంటా రక్తంతో పరిగెత్తుకొచ్చినప్పుడు అక్కడున్న తల్లి కనుక వాడు కంగారు పడినంతగా ఆ తల్లి కూడా కంగారు పడితే ఏమవుతుందండి, వాడు ఇంకొంచెం కన్ఫ్యూజన్ పోయి బహుశా షాక్లోకి వెళ్ళిపోవచ్చు. అలాగే అక్కడ సందిగ్ధంలో ఉన్నది అర్జునుల వారు. అటువంటి అర్జునుల వారు ఆ శ్రీకృష్ణుల వారి దగ్గరికి ఎప్పుడైతే ఒక సమస్యగా వచ్చారో మొట్టమొదటి శ్రీకృష్ణుల వారు ప్రతి ఒక్క విషయంలో చేసింది ఏంటంటే ప్రహసన్నివ, తన యొక్క స్మైల్ని ఆయన కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళారు. ఎప్పుడైతే ఒక స్మైల్తో అవతలాడు మన దగ్గరికి వచ్చినప్పుడు ఒక ఆనంద భావంతో, అదే సర్వీస్ విత్ స్మైల్, ఇవాళ కార్పొరేట్ రంగంలో అదొక రూల్ అయిపోయింది అని ఎవడు పాటించట్లే. మనం వాడి దగ్గర ఒక స్కీమ్ తీసుకునేదాకానే, ఆ తర్వాత మ్యూచువల్ ఫండ్ వాడే కాదు, టెలిఫోన్ ప్రో టెలిఫోన్ ఆపరేటర్ కాదు, ఇంకోటే కాదు. స్కీమ్ తీసుకున్నంతసేపు నిజంగానే సర్వీస్ విత్ స్మైల్. ఒకసారి మనం తీసుకున్న తర్వాత ఇంక నీ నీ బాధ నీది అన్నట్టుగా మనల్ని పట్టించుకోరు. అలా కాకుండా ఏ సమస్య వచ్చినా సరే అర్జునుల వారికి వచ్చిన ప్రతి ఒక్క సమస్యని కూడా అక్కడ శ్రీకృష్ణుల వారు ప్రహసన్యవ భారత అంటే ఏది అడిగినా ఆయన ముందు హాయిగా నవ్వుకుంటూ కంగారు పడకుండా ఆయనకు ఒక సొల్యూషన్ చెప్పి ఫస్ట్ సొల్యూషన్ ఇచ్చేస్తారు. ఆ తర్వాత దానికి సంబంధించిన సూత్రాలు, లాజిక్ అన్నీ చెప్పుకుంటే ఆయన ప్రతి ఒక్క శ్లోకంలో వస్తారు. ఈ విధంగా ఈ భగవద్గీత మనకి చాలా లాజికల్గా మనకి ప్రతి ఒక్క విషయంలోనూ మనం ఎలా వెళ్ళాలి లైఫ్లో, ఎలా మనం అన్వయించుకోవాలి, శరణాగతి అంటే ఎలా ఉంటుంది, ఏది తింటే మనకి మంచి, ఏది తినకపోతే మనకి మంచిది, ఏది తింటే మనలో ఒక ఆహార్యం ఎలా ఉంటుంది, మనం ఏది తింటే మన యొక్క ఆలోచనలు ఎలా తయారవుతాయి, ఆ ఆలోచనలు బట్టి మనం ఏ విధంగా ప్రవర్తిస్తాము, ఎలా ప్రవర్తిస్తే మనం ఈ కర్మబంధంలో ఇరుక్కుంటాము, ఎలా ప్రవర్తిస్తే మనం జీవోన్నతిని సాధించగలుగుతాం అంటూ ఒక ఒక మతపరంగా కాకుండా అసలు ఏ విధంగా మనిషి మెలగాలి, ఏ విధంగా పని చేసుకుంటూ పోతే తను ఎలా ముందుకు వెళ్ళగలడు, తన యొక్క ఆత్మోన్నతిని ఎలా సాధించగలడు, ముఖ్యంగా శాంతిని ఎలా సాధించగలడు అనేది మనకి ఈ భగవద్గీత బోధిస్తుందండి. అటువంటి భగవద్గీతని మనం తెలుసుకోవాలి అంటే ముఖ్యంగా ఏంటంటే ఈ కర్తృత్వ భావం ఏదైతే నేను చేస్తున్నా అన్న భావం మనకు ఉందో ఆ కర్తృత్వ భావాన్ని వదలాలి అనేది మనకు భగవద్గీత బోధిస్తుంది. ఈ కర్తృత్వ భావం ఏంటంటే ప్రకృతి పరంగా మనకి సత్వరజస్తమో గుణాలు ఉన్నాయి. అవి ఆ ప్రకృతి పరంగా మన మనిషిలోనూ ఉంటాయి, ప్రకృతిలో ఉంటాయి, సృష్టిలోనూ ఉంటాయి. అవి వాట్ల పనులు అవి చేసుకుంటూ పోతూ ఉంటాయి. ఎప్పుడైతే అలా చేసుకుంటూ వెళ్ళిపోతున్న పనులని నేను చేస్తున్నానన్న భావన ఎప్పుడైతే మనం ఆపాదించుకుంటూ ఉంటామో అప్పుడు ఆ కర్మల యొక్క పాప పుణ్య ఫలాలు మనకి ఆపాదించబడతాయి. దీన్ని మానుకో అని చెప్పేసి భగవద్గీత అంటుంది. మనం చూస్తే దానికి సంబంధించి మనకి మూడో అధ్యాయ ఇరవై ఏడు శ్లోకంలో అడుగుతారు, మనకి చెప్తారు, ప్రకృతే క్రియమాణాని గుణైః కర్మాణి సర్వశః అహంకార విమూఢాత్మ కర్త అహం ఇతి మన్యతే. అంటే ఈ ఈ లోకంలో మనిషి కర్మబంధంలో చిక్కుకుని మాటి మాటికి జననమరణ చక్రంలో ఎలా ఇరుక్కుంటున్నాడని మనకి చెప్తూ, ప్రకృతే ఈ ప్రకృతిలోనే క్రియమాణాన్ని ప్రకృతిలో జరుగుతున్న ఈ క్రియలన్నీ కూడా గుణైః కర్మాణి సర్వశః ప్రకృతిలో ఉన్న త్రిగుణాలు ఏవైతే ఈ సత్వరజస్తమో గుణాలు ఉన్నాయో అవి ప్రకృతిలో ఉన్న ప్రతి ఒక్క పనిని చేసుకుంటూ పోతూ ఉంటే ఈ ప్రకృతిలోకి వచ్చిన పరమాత్మ అంశైన జీవాత్మ ఎప్పుడైతే ప్రకృతిలో వస్తాడో ఈ ప్రకృతిలో త్రిగుణాలతో జరిగిపోతున్న ఈ కర్మలన్నింటినీ కూడా అహంకార విమూఢాత్మ, అహంకారం అనుకునే ఒక ఒక అహంకారం అనే ఒక భావంలోకి వెళ్ళిపోయిన విమూఢుడైన ఈ ఆత్మజ్ఞుడు, ఈ జీవుడు కర్త అహం ఇతి మన్యతే, ఈ జరుగుతున్న పనులన్నీ నేనే చేస్తున్నా అని చెప్పేసి అనుకుని వాటిలో ఇరుక్కుపోతూ ఉంటాడు అని మనకి చాలా సింపుల్ సూత్రాన్ని ఈ భగవద్గీత మనకి బోధిస్తుంది. అంటే it's like simple మనం చెప్పాలంటే ఏదో ఏదో ఒక చిన్న దొంగతనం ఏదో జరిగింది, లేకపోతే ఏదో ఒక జరగరాని పని జరిగింది, పోలీసు వాడు వచ్చాడు, ఎవరు చేశారు అంటే ఆ పక్కన నిలబడ్డ నేనే చేశారంటే వాడిని ఎత్తుకుపోతారు. అలా కాకుండా వాడు వెళ్తూ దేనికో గుద్దుకుని పడ్డాడంటే వాడి కారణం కాదు, ఇలా అనమాట. ప్రకృతిలో కొన్ని కార్యాలు జరిగిపోతూ ఉంటే మనం కేవలం ఒక విట్నెస్ భావంతో, కేవలం సాక్షిభూతంతో మనం ఉండాల్సింది పోయి ఆ పనులను నేను చేస్తున్నాను అన్న భావంతో ఎప్పుడైతే చేస్తామో అప్పుడు దానికి సంబంధించిన పాప పుణ్యాలు మన నెత్తి మీద వేసుకుని ఆ పాప పుణ్యాల పరిహారంగా మనం మళ్ళీ అది ఈ సంవత్సరంలో ఈ ఇయర్ ఈ ఈ జన్మలో మనం భోగించడమో లేదో రానిపోను రాయే వచ్చే జన్మలో భోగించడమో దాని మీద మళ్ళీ మనం పుట్టాల్సి వస్తుంది. అది మళ్ళీ పెద్ద సబ్జెక్టు, దాన్ని మళ్ళీ సంచితం అని, ప్రారంధం అని, ఆగమని అని రానిపోను మనం డిస్కస్ చేసుకోవచ్చు. ముఖ్యంగా ఏంటంటే జరిగిపోతున్న వాటిలంతట జరిగిపోతున్న ఒక భగవంతుడు ఏర్పరిచిన సిస్టంలో వాటిలంతా జరిగిపోతుంటే కూడా ఆ జరిగిపోతున్న వాటిని నేను చేశానన్న భావంతో ఎప్పుడైనా చేస్తాను, నేను సాధించాను, నేను సంపాదించాను, నేను పోషిస్తున్నాను, నేను సంపాదించాను, నేనే అందరికీ కారణమవుతున్నాను, అంతటిగా నేను ఎప్పుడైతే మనం అనుకుంటామో అప్పుడు ఆ నేను అన్న భావమే మనల్ని ఈ పాప పుణ్యాలు ఇరికిచ్చేసి మళ్ళీ ఆ పాప పుణ్య ఫలాల్ని మనం భోగించడానికి మళ్ళీ మనం పుట్టాల్సి వస్తుంది అని మనకి భగవద్గీత బోధిస్తుంది. అది ఎలా వదులుకోవాలి, ఆ కర్తృత్వ భావన ఎలా వదులుకోవాలి, ఆ శరణాగతి అన్న భావన ఎలా అలవర్చుకోవాలి, అసలు మనం పని చేసేటప్పుడు ఏ భావనతో చేయాలి. ఇవాళ నీకు నువ్వు ఒక ఐఏఎస్ ఆఫీసర్ అయి ఉండొచ్చు, లేకపోతే ఒక పోలీస్ వాడు అయి ఉండొచ్చు, లేకపోతే ఒక డిప్లొమాట్ అయి ఉండొచ్చు, లేదా ఒక మీడియాకు సంబంధించిన పర్సన్, ఎవరైనా సరే ఏ పనులు మనం చేస్తున్నా ఆ పని నీకు ఒక విద్యుత్ ధర్మంగా వచ్చింది. ఈ పని నేను ఇవాళ చేస్తున్నాను, ఇది నాకు భగవంతుడు ఇచ్చిన నాకు ఒక కార్యం, దీన్ని నేను చేసుకుంటూ వెళ్తున్నాను మనం చెప్పుకున్న రోజున అప్పుడు ఆ కర్తృత్వ భావం ఆ పనిలో జరుగుతున్న ఒక పోలీసు వాడిని ఏమన్నా కొట్టచ్చు, వాడిని ఏదైనా చేయొచ్చు, దాని యొక్క పర్యవసానం నీకంటకుండా నీకు ఇచ్చిన ఒక విద్యుక్త ధర్మాన్ని నువ్వు పోషించుకుంటూ వెళ్తున్నావు అన్న భావంతో నువ్వు చేసుకున్నాడు, అప్పుడు దానికి సంబంధించిన పాపపుణ్యాన్ని నీకు అంటావు. అలా కాకుండా నేనే సంపాదించాను, నా చదువుతో నేను తెచ్చుకున్నాను, నేనే సాధిస్తున్నాను భావంతో నువ్వు చేసుకున్నాడు, ఇదంతా నేనే చేస్తున్నాను భావంతో నువ్వు వెళ్ళినాడు, అప్పుడు నువ్వు దానికి సంబంధించిన ప్రతి ఒక్క అచీవ్మెంటు లేదా డిసచీవ్మెంటు వీటికి నువ్వు కారణమవుతూ దానికి సంబంధించిన ప్రతి ఒక్క కర్మకి కూడా నువ్వే బాధ్యత వహించాల్సి వస్తుంది అన్నది మనకి ఈ గీత మనకి బోధిస్తుంది. అందువల్ల అది చెప్తూ ఇది దీని పరిక్రమం అయ్యా, నువ్వు అలా భావిస్తే నీకు ఇది ప్రాబ్లం వస్తుంది కాబట్టి ఇలా కాకుండా నువ్వు ఏ విధంగా భావిస్తూ ముందుకు వెళ్ళాలి, నువ్వు ప్రతీకారం చేస్తున్నప్పుడు ఏ భావంతో నువ్వు ముందుకు వెళ్ళాలి అన్నది మనకి భగవద్గీత దానిలో ఉన్న పద్దెనిమిది అధ్యాయంలో ఒక్కొక్క అధ్యాయం ఒక్కొక్క మార్గం మనకి బోధిస్తుంది. నువ్వు బాధలో ఉన్నప్పుడు ఆ భగవంతుని ఎలా చేర్చుకోవాలి చేరుకోవాలి అన్నది మనకి విషాదయోగం బోధిస్తే, నువ్వు నీ పని చేస్తున్నప్పుడు ఆ పని చేస్తున్న క్రమంలో కూడా నీ ఆత్మని పరమాత్మతో ఎలా అనుసంధానం చేయాలి అన్నది మన కర్మయోగం బోధిస్తే, ఒక పని చేసేసిన తర్వాత ఆ పనికి వచ్చిన ఫలం మనదవుతుందో మనది కాదో అన్న భయం నీకున్నప్పుడు కూడా ఆ భగవంతుతో మన ఆ భగవంతుడితో ఎలా అనుసంధానం కావాలన్నది మనకి కర్మ సన్యాసయోగం బోధిస్తే, ఇలా కాదు భగవతత్వాన్ని తెలుసుకుంటాను.